నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం చేసుకునే పనులు సులువుగా చేసుకోవడానికి, అలాగే కొన్ని పడేస్తూ ఉంటాం పనికిరావని, వాటిని మన ఇంటి కోసం మార్చుకుని ఎలా ఉపయోగించుకోవచ్చో వచ్చిన చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్ని మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు టిప్స్ ఏంటో చూద్దాం. బట్టలకి గంజి పెట్టాలంటే అబ్బా ఇప్పుడు పెట్టాలనుకోకుండా చాలా సింపుల్గా మీరు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు మిషన్లోనే గంజి పెట్టుకోవచ్చు. షర్ట్స్ కానీ శారీస్ ఏవైనా సరే మీరు మిషన్లోనే గంజి పెట్టుకోవచ్చు. నేనైతే గంజి పెట్టుకోవటానికి ఇంట్లోనే తయారు చేసుకున్నాను. సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు సగ్గుబియ్యం రాత్రి పడుకునే ముందు నానబెట్టుకుంటే మెత్తగా నానిపోతాయి అన్నమాట. పొద్దునికి సాఫ్ట్గా మిక్సీ వేసుకోవటానికి మెత్తగా నానిపోయి బాగుంటుంది. నానిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నీళ్లు ఏం అవసరం లేదు, కొద్దిగా పోసుకుంటే చాలు, మరీ జారుగా లేకుండా ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే ఎప్పుడు దీంతో గంజి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజుల పాటు ఉంటుంది, కావాల్సినప్పుడు ఇలా తీసుకుని వాడుకోవచ్చు. ఇక బట్టలకి ఏవైతే గంజి పెట్టుకోవాలో షర్ట్స్ వేసుకున్నప్పుడు అన్ని షర్ట్సే వేసుకుని వాషింగ్ మిషన్ ఆన్ చేసుకోవాలి. లిక్విడ్స్ ఏవైతే వాడతారో అవి ట్రేలో వేసుకొని మీరు కావాలంటే కొద్దిగా వ్యానిష్ కూడా వేసుకోవచ్చు వాడితే బట్టలు మురికిగా అనిపిస్తే. తర్వాత టైం సెట్ చేసుకోవాలి. టైం మురికిని బట్టి హాట్ వాటర్ పెట్టుకోవచ్చు, టైం కూడా కొద్దిగా ఎక్కువ పెట్టుకోవచ్చు. వాషింగ్ మిషన్ ఆన్ చేసి ఈలోపు గంజి తయారు చేసుకోవటానికి నీళ్లు వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను నీళ్లు, చీరలకి కూడా గంజి పెట్టుకోవాలి, అందుకని కొద్దిగా ఎక్కువ తీసుకొని ఈ పేస్ట్ సరిపడా వేసుకొని కొద్దిగా మరిగించుకోవాలి. పేస్టు చూసుకొని మనకి కావలసినట్లుగా కొద్దిగా గంజి ఎక్కువ పెట్టుకోవాలంటే కొద్దిగా చిక్కగా ఉండేలాగా గంజి తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఇది సరిపోతుంది. ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వాషింగ్ మిషన్ తొమ్మిదిలో ఉన్నప్పుడు తొమ్మిది నిమిషాలకు ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఈ గంజి ఒకసారి ఇలా వడగట్టుకుంటే తొలకలు ఏమైనా ఉంటే అవి బట్టలకు అంటుకోకుండా బట్టలు నీట్గా ఉంటాయి అన్నమాట. అందుకని ఒక్కసారి వడకట్టుకుని తర్వాత ట్రేలో పోసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మీరు ఈ గంజి పోసుకోవచ్చు ఇలా ట్రేలో, ఏం కాదు, చల్లారేంత వరకు ఉంచుకోవాల్సిన పని ఏం లేదు. వేడిగా ఉన్నప్పుడు పోసుకొని మళ్ళీ ఆన్ చేసుకోవాలి. తొమ్మిది నిమిషాలప్పుడు మీరు గంజి పోసుకుంటే వాషింగ్ మిషన్లోకి వాటర్ రాకుండా ఉంటుంది. వాటర్ వస్తే మళ్ళీ గంజి పట్టదు కదా బట్టలకి. అందుకని తొమ్మిది నిమిషాలు ఉన్నప్పుడు వాషింగ్ మిషన్ ఆఫ్ చేసుకుని గంజి ట్రేలో పోసుకొని పెట్టుకుంటే బట్టలకి బాగా పడుతుంది, బట్టలు స్టిఫ్గా ఉంటాయి, మిషన్కి కూడా ఏమంటుకోదు, మిషన్ కూడా బాగుంటుంది. తర్వాత ఎండలో ఆరబెట్టుకుంటే బట్టలు స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. ఇలా షర్ట్స్కి గంజి పెట్టుకోవచ్చు, చేత్తో పెట్టకుండా వాషింగ్ మిషన్లో గంజి పెట్టుకోవచ్చు. శారీస్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే అన్ని రకాల శారీస్ మనం మిషన్లో వేసుకోలేము, కొన్ని రంగు వదులుతూ ఉంటాయి. కాటన్ శారీసు, అలాగే కోటా శారీసు, సాఫ్ట్గా ఉండే శారీసు, ఇలాంటివన్నీ మనం మిషన్లో వేసుకోలేం కదా. అందుకని కొద్దిగా టైం తీసుకొని రంగు పోయినా అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా టైం తీసుకొని చీరలకి గంజి పెట్టుకుంటే చీరలు స్టిఫ్గా చాలా బాగుంటాయి అన్నమాట.
సగ్గుబియ్యం జిగురుంటుంది కదా, కొద్దిగా వేసుకున్నా చాలు, చీరలకు పట్టి చీరలు స్టిఫ్గా చాలా బాగుంటాయి. చీరలు, షర్ట్లు, ఇంకా బెడ్షీట్లు, అలాగే డ్రెస్సులు మీరు ఏవైతే గంజి పెట్టుకోవాలో వాటికి ఇలాగే గంజి పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర గంజి పౌడర్ ఉంటే అది కూడా గంజి తయారు చేసుకొని వాషింగ్ మిషన్లో మీరు సింపుల్గా చేతితో పెట్టుకోకుండా వాషింగ్ మిషన్లోనే బట్టలకి గంజి పెట్టుకోవచ్చు. బట్టలు చాలా బాగుంటాయి, మిషన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వేడివేడి గంజి కూడా మీరు ట్రేలో పోసుకొని పెట్టుకోవచ్చు. మనం హాట్ వాటర్ వాడుతుంటాం కదా మిషన్కి, అలాగే గంజి కూడా వేడిగా ఉన్నా సరే పోసుకొని గంజి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి, మీకు తక్కువ టైంలో పని అయిపోతుంది. కలర్ పోయే వాటికి మాత్రం కొంచెము మీరు చేత్తో పెట్టుకుంటే బట్టలు బాగుంటాయి అన్నమాట. ఇలా సింపుల్గా మీరు తక్కువ టైంలో గంజి తయారు చేసుకొని షర్ట్స్కి, బెడ్షీట్స్కి, అలాగే శారీస్కి పెట్టుకున్నా సరే గంజి పెట్టుకొని చక్కగా ఐరన్ చేయించుకుంటే బట్టలు స్టిఫ్గా చాలా బాగుంటాయి. గ్యాస్ స్టవ్ లైటరు బాగా జిడ్డు పట్టి ఎంత మురికిగా ఉన్నా సరే ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా చాలా సింపుల్గా ఇలా శుభ్రం చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకొని లైటర్ని కాసేపు వేడి చేసుకోవాలి. మరి ఎక్కువసేపు వేడి చేసుకోవాల్సిన పనేం లేదు. చేత్తో పట్టుకున్నప్పుడు చేతికి సరిపడా వేడి ఉంటే చాలు, మరి ఎక్కువ వేడి చేసుకోకుండా ట్వంటీ సెకండ్స్ వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. లైటరు ముందు వైపు వెనక వైపు అంతా ఇలా కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసి ఈ లైటర్ని స్క్రబ్బర్తో బాగా రుద్దుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్ వాడుకోవచ్చు, లేకపోతే మామూలు స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్క్రబ్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపరు లేకపోతే ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకుంటే జిడ్డంతా వచ్చేస్తుంది. లోపల వైపు పైన కొద్దిగా మురికిగా ఉంటుంది. టిష్యూ పేపర్ని కొద్దిగా లోపలికి తిప్పుకొని క్లీన్ చేసుకుంటే చాలు, లోపల వైపు ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది. మనం స్టవ్ పక్కన పెట్టుకుంటూ ఉంటాము, తాలింపులు వేసినప్పుడు కొద్దిగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది లైటరు. దీన్ని మళ్ళీ మనము కడగలేము. ఎలాంటి లిక్విడ్స్ ఏవి వాడకుండా ఇలా అప్పుడప్పుడు కొద్దిగా వేడి చేసుకొని క్లీన్ చేసుకుంటే లైటరు జిడ్డు మురికి లేకుండా శుభ్రంగా ఉంటుంది. ఎగ్స్ ట్రేలు తెచ్చుకుంటూ ఉంటాం ఎక్కువగా, ఎక్కువ రోజుల పాటు వాడుకోవచ్చు, వస్తాయి కదా అని. ఇవి దాదాపుగా ఫ్రెష్గానే ఉంటాయన్నమాట. ఎగ్స్ చాలా వరకు ఎక్కడ పాడైపోకుండా ఫ్రెష్గానే ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి మీకు ఏదైనా డౌట్గా అనిపిస్తే, ఫ్రెష్గా ఉన్నా సరే కొద్దిగా ఏదన్నా కాదు అని డౌట్ అనిపిస్తే ఎగ్స్ ఫ్రెష్గా కాదా తెలుసుకోవటానికి ఇలా చేసుకుంటే చాలు. నీళ్లు తీసుకోవాలి సగానికి ఒక గిన్నెలో. నేను ఇక్కడ ఇందులో చూపించాను, మీకు కనిపిస్తుందని. ఈ వాటర్లో ఎగ్ ఇలా వేసుకున్నప్పుడు అది కిందకి వెళ్ళిపోతే ఫ్రెష్. ప్రతి గుడ్డు చెక్ చేసుకోవచ్చు. ఇలాగే డౌట్గా అనిపిస్తే ప్రతి ఎగ్ చెక్ చేసుకోవచ్చు. నీళ్ళల్లో వేసినప్పుడు అది కిందకి వెళ్ళిపోతే ఫ్రెష్ ఎగ్స్ అనమాట. కిందకి వెళ్ళకుండా కొద్దిగా ఇలా తేలుతూ ఉంటే అవి కొద్ది రోజుల ముందు ఎగ్స్. ఇవి కూడా తినచ్చు, వాడుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ముందు రోజు ఎగ్స్ అనమాట, బాగానే ఉంటాయి. ఇవి తీసి పక్కన పెట్టుకుంటే వీటిని ముందు వాడుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న వాటిని తర్వాత వాడుకోవచ్చు. ఇలా సపరేట్గా పెట్టుకుంటే వీటిని ముందు వాడుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులు ఎగ్స్ ఫ్రెష్గా ఉండాలన్నా, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పాడైపోకుండా ఉండాలంటే ఎగ్స్కి ఒకవైపు సన్నగా వస్తుంది కదా, సన్నగా ఉన్నది ఇలా కింద వైపు పెట్టుకుంటే పాడైపోకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే లేదు, అయిపోయేంత వరకు ఒక్కటి కూడా పాడవ్వకుండా అన్నీ వాడుకోవచ్చు. కుట్టుకోవటానికి బ్లౌజులు, డ్రెస్సులు కట్ చేసుకున్నప్పుడు చివర్లో కొద్దిగా క్లాత్ మిగిలిపోతుంటుంది కటింగుల్లో. ఈ క్లాత్ ఊరికే పడేయకుండా చిన్న ముక్కలు కానీ పెద్ద ముక్కలు కానీ ఏవైనా సరే ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఎక్కువ కలర్స్ ఉండి తీసుకుంటే ఇంకా బాగుంటుంది, రకరకాల కలర్స్ వేసుకోవచ్చు. క్లాత్ కొద్దిగా సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఇలా కావలసిన సైజులో వెడల్పు రెండున్నర, పొడవు ఎనిమిది ఇంచులు, ఇవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట ఈ సైజులో ముక్కలు. తర్వాత ఇవన్నీ ఇలా కుట్టుకోవాలి, ఒకదాని పక్కన ఒకటి ఇలా కలర్స్ మార్చుకుంటూ కుట్టుకోవాలి. ఒకటే కలర్ వేసుకోకుండా కలర్స్ మార్చుకుంటూ తీసుకున్న అన్ని కలర్స్ వచ్చేలా ఒకదాని పక్కన ఒకటి ఇలా అన్నీ కుట్టుకోవాలి. పొడవు మనకు కావాల్సినంత చూసుకుంటూ ముక్కలు కట్ చేసుకుంటూ కుట్టుకుంటే మనకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదంతా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇలా మధ్యలోకి మడత పెట్టుకొని మళ్ళీ కుట్టు వేసేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు మనం జాయింట్ వేసుకున్నాం కదా, ఆ జాయింట్ ఒకవైపే రావాలి. ప్రతి ముక్కకి జాయింట్ ఒకవైపే రావాలి, ఇటువైపు కానీ అటువైపు కానీ ఒకవైపే వస్తే మనకి తర్వాత చేసుకోవడానికి వీలుగా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కుట్టుకొని ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఒకవైపు పిన్నీస్ ఇలా పెట్టుకొని క్లాత్కి రివర్స్ చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే, ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది. ఈ క్లాత్ మొత్తం పదిహేను మీటర్లు తీసుకున్నాను నేను. మీరు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా కుట్టుకోవచ్చు, సైజ్ ఎక్కువ కావాలంటే ఎక్కువ క్లాత్ కుట్టుకొని వేసుకోవచ్చు. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది పదిహేను మీటర్ల క్లాత్ కదా, దీనికి తగ్గట్టు లోపల కొంచెం గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ ఫిల్ చేసుకోవటానికి కాటన్ చీరలు ఉంటాయి కదా, కాటన్ చీర ఒకటి తీసుకొని దీన్ని మూడు భాగాలు కట్ చేసుకోవాలి. చీర అంచు వైపు ఇలా మూడు భాగాలు, మూడు ముక్కలు వచ్చేలా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకుని ఈ మూడు ముక్కలు కలిపి కుట్టుకోవాలి. అన్నీ ఒకటే పీసు వచ్చేలా కలిపి కుట్టుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక పీస్ కుట్టుకొని మళ్ళీ రెండు, ఇలా మొత్తం కుట్టుకొని ఇలా మడత పెట్టేసి ఇక్కడ ఒకవైపు దారం కట్టుకోవాలి. దారం కట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ దారానికి హెయిర్ పిన్ ఒకటి దూర్చుకొని దీంతో కుట్టుకున్న క్లాత్లోకి ఈ క్లాత్ మొత్తాన్ని దూర్చుకోవాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది, నాకు ఒక గంట పట్టింది ఇదంతా దూర్చుకోవడానికి. మీకు కుదిరినప్పుడు చేసుకోవచ్చు, ఒకేసారి కాకపోయినా ఒకరోజు ముక్కలన్నీ జాయింట్లు వేసుకుని ఒకరోజు ఇలా అంతా క్లాత్ పెట్టుకుని రెడీ చేసుకోవచ్చు. కుదిరినప్పుడు కాస్త ఖాళీ ఉన్నప్పుడు చేసుకోవచ్చు, హడావిడి లేకుండా. ఇదంతా దూర్చుకున్న తర్వాత ఈ చివర కొద్దిగా ఇదంతా కట్ చేసుకొని ఇక్కడ ఇది బయటికి రాకుండా క్లాత్కు కలిపి కుట్టుకోవాలి. ఇలా మొత్తం మడత పెట్టేసి కుట్టు వేసేసుకుంటే ఇది బయటికి రాకుండా కనిపించకుండా నీట్గా ఉంటుంది. తర్వాత రౌండ్గా చుట్టుకుంటూ టాకాలు వేసుకోవాలి. ఉన్న క్లాత్ మొత్తాన్ని రౌండ్గా చుట్టుకుంటూ దగ్గర దగ్గరగా టాకాలు వేసుకోవాలి. దారం కొంచెం మందంగా తీసుకుంటే ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది, మనం వాష్ చేసుకున్న ఊడిపోకుండా ఉంటుంది అనమాట. దగ్గర దగ్గరగా వేసుకుంటే ఎక్కువ రోజుల పాటు వాడుకోవచ్చు. ఇలా క్లాత్ మొత్తం రౌండ్గా చుట్టుకొని టాకాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ డోర్ మ్యాట్ కలర్ఫుల్గా సింపుల్గా చేసుకోవచ్చు. ముక్కలు మిగిలినప్పుడు ఊరికే పడటం కంటే ఇలా చేసుకోవచ్చు. కొద్దిగా టైం తీసుకొని, ఒకే రోజు కాకపోయినా రెండు రోజులు టైం తీసుకొని చేసుకోవచ్చు. కలర్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, డార్క్ కలర్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట కలర్ఫుల్గా. క్లాత్ కూడా ప్లెయినే తీసుకోవాలి. క్లాత్ మాత్రం కాటన్ అయితేనే బాగుంటుంది, మనకి తుడుచుకోవడానికి దానికి వీలుగా. తడి పీల్చుకోవాలన్నా కాటన్ది బాగుంటుంది కాబట్టి తయారు చేసుకొని ఇలా డోర్ మ్యాట్ బెడ్ దగ్గర వేసుకోవచ్చు. చాలా అందంగా చాలా బాగుంటుంది. ఫోన్ చూస్తూ వంట చేసుకునేటప్పుడు ఫోన్ ఇలా నిలబెట్టుకుంటాం కదా మనం గోడకి. ఇది ఒక్కొక్కసారి నిలబడుతుంది, ఒక్కొక్కసారి సడన్గా జారి పడిపోతూ ఉంటుంది. ప్రతిసారి పెట్టుకోవాలంటే ఇలా జారినప్పుడు ఇబ్బంది కదా. అందుకని ఫోను జారకుండా వంట చూస్తూ చేసుకోవాలంటే ఇలాంటి వాల్ స్టిక్స్ ఉంటాయి కదా, ఇవి రెండు తీసుకోవాలి. స్ట్రాంగ్గా ఉండేవి తీసుకోవాలి. వెయిట్ ఎక్కువ ఆపేవి తీసుకుంటేనే మనకి ఇవి వాడుకోవటానికి బాగుంటాయి అన్నమాట. రెండు ఇలా అంటించుకోవాలి సమానంగా. మనకి ఫోన్ పెట్టుకోవటానికి ఎంత గ్యాప్ కావాలో ఆ గ్యాప్ వచ్చేలా రెండు ఇలా అంటించుకొని చక్కగా ఈ రెండింటి మధ్యలో ఫోన్ పెట్టుకొని ఫోన్ చూస్తూ వంట చేసుకోవచ్చు. ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి తీసినా పెట్టినా ఏమీ ఊడవు, ఎక్కువ రోజుల పాటు వాడుకోవచ్చు. మనం ఎప్పుడో ఒకసారి కదా ఫోన్ పెట్టుకొని వంట చేస్తూ ఉండేది. ఇలా పెట్టుకున్న ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట, ఏం ఊడిపోవు. ఒకవేళ మీకు ఊడిపోతాయేమని అనిపిస్తే, ఫోన్ కింద పడిపోతుంది ఏమని అనిపిస్తే కొద్దిగా ఎత్తు తగ్గించి పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ ఎత్తు కాకుండా కొద్దిగా తగ్గించి పెట్టుకుంటే ఫోన్ కింద పడ్డా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫోను స్టవ్కి ఎప్పుడు దగ్గరగా పెట్టుకోకూడదు, కొంచెం దూరంలోనే ఉంచుకోవాలి. వేడి తగలకుండా ఉండాలి కదా ఫోన్కి, అందుకని కొంచెం దూరంలో పెట్టుకొని కావలసినప్పుడు ఇలా ఫోన్ పెట్టుకొని ఫోన్ చూసుకుంటూ మనకు కావలసిన వంట చేసుకోవచ్చు. పుస్తకం చదివేటప్పుడు ఎంతవరకు చదివామో గుర్తు కోసము ఇలా మడత పెట్టేస్తూ ఉంటాం పేపరు. ప్రతి పేపరు ఇలా మడత పెట్టకుండా గుర్తుగా పెట్టుకోవాలంటే ఖాళీ అయిన టూత్ పేస్ట్లు ఉంటాయి కదా, టూత్ పేస్ట్ కింద ఎంతవరకు కట్ చేసుకోవాలి, చిన్న ముక్క ఎంతవరకు ఇలా కట్ చేసుకొని దీని లోపల కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా, ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత ఒకవైపు ఇలా కట్ చేసుకోవాలి, ఒక సైడ్ మాత్రం ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఇట్లా మడత వేసేసుకోవాలి. మధ్యలోకి ఇలా ఒక్క లేయరే మడత వేసుకోవాలి, రెండు కాదు, ఒక్క లేయరే ఇలా మడత వేసుకొని ఈ మడత మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది మనకి కరెక్ట్గా స్క్వేర్ షేప్లో ఉంటే బాగుంటుందన్నమాట. బుక్లో పెట్టుకోవటానికి స్క్వేర్ షేప్లో బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని దీన్ని ఎక్కడ వరకు అయితే మనము చదివామో గుర్తు కోసము అక్కడ పెట్టుకుంటే కనిపిస్తూ ఉంటుంది ఎంతవరకు చదివాము ఏంటి అనేది. పేపర్లు మడతలు పడకుండా పుస్తకం కూడా నీట్గా ఉంటుందన్నమాట. కావలసినప్పుడు మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకొని చదివిన తర్వాత మళ్ళీ ఏ పేపర్లో పెట్టుకోవాలంటే ఆ పేపర్లో ఇది పెట్టేసుకుంటే మనకి గుర్తుగా ఉంటుంది. గిన్నెలు తోముకోవటానికి వాడుకునే స్క్రబ్బర్లు ఏవైనా ఇలా పల్చటివి, స్పాంజివి, లేకపోతే స్టీల్వి ఏవి వాడుకున్నా సరే గిన్నెలు తోమిన తర్వాత ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకుంటాం, నీట్గానే ఉంచుకుంటాం. మనం ఎంత నీట్గా ఉంచుకున్నా సరే, శుభ్రంగా కడిగినా సరే వీటిల్లో కొద్దిగా బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. మనం ఎండలో పెట్టుకున్న కడిగి కొద్దిగా బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా లేకుండా ఉండాలంటే అప్పుడప్పుడు వీటిని ఇలా చేసుకుంటే చాలు. నీళ్లు తీసుకోవాలి కొద్దిగా గిన్నెలో. ఇది వేడి చేసుకొని ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, నిమ్మ చెక్కలు వాడేసిన ఉంటాయి కదా అవి వేసుకున్నా చాలు. స్క్రబ్బర్లు ఇందులో వేసుకొని కాసేపు మరిగించుకోవాలి. రెండు నిమిషాల సేపు మరిగించుకుంటే బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు చేసుకోవాలి. స్క్రబ్బర్లు మనం ఎక్కువ రోజుల పాటు వాడుకోవాలంటే ఇలా చేసుకుంటే బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది. లేకపోతే రెండు వారాలకి ఇవి మార్చుకోవాలి. మనం బాగున్నాయి కదా అని వాడుతూ ఉంటాం కానీ ఈ స్క్రబ్బర్స్లో చాలా బ్యాక్టీరియా ఉంటుంది. టాయిలెట్ కమ్మోడ్లో ఎంత బ్యాక్టీరియా అయితే ఉంటుందో అంత బ్యాక్టీరియా ఉంటుందంట. అందుకని అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి. లేకపోతే రెండు వారాలకి స్క్రబ్బర్లు మార్చుకోవాలి. ఇలా కాసేపు మరిగించుకొని పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకొని శుభ్రంగా కడిగేసి కాసేపు ఎండలో ఆరిపోయేంత వరకు ఉంచుకొని ఆరిన తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే స్క్రబ్బర్లు నీట్గా ఉంటాయి, ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా మళ్ళీ గిన్నెలు తోముకోవటానికి వాడుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రోజుల పాటు అస్సలు వాడుకోకూడదు, ఏవైనా సరే మారుస్తూనే ఉండాలి. అప్పుడే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బాగున్నాయి కదా అని అస్సలు వాడుకోకూడదు. చెప్పులు షూలు పెట్టుకోవటానికి డోర్స్ ఉన్న ర్యాక్స్ ఉంటే పర్వాలేదు, దుమ్ము పడకుండా ఉంటుంది, పెట్టుకోవచ్చు. డోర్స్ లేకుండా ఇలా ఓపెన్గా పెట్టుకుంటే వాటి మీద దుమ్ము పేరుకుంటూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసుకున్నా దుమ్ము ఉంటూనే ఉంటుంది. ఈ ఇబ్బంది లేకుండా షూలు చెప్పులు నీట్గా ఉండాలంటే ఇలాంటి షవర్ క్యాపులు ఉంటాయి కదా, ఇవి చెప్పులకి షూలకి వేసుకుంటే చాలు. కొంచెం కూడా చెప్పులకి షూలకి దుమ్ము పట్టదు, నీట్గా ఉంటాయి అన్నమాట. మామూలు కవర్లు కూడా వేసుకోవచ్చు, లగేజీ కవర్లు. అవి కొద్దిగా లూజుగా ఉండి చూడటానికి అంత బాగుండవు. ఇవైతే కరెక్ట్గా మనకి చెప్పు సరిపోయే సైజులో ఉంటాయి అన్నమాట. చూడటానికి కూడా నీట్గా ఉంటాయి. దీనికి ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి కింద వైపు టైట్గా పట్టేసి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. దుమ్ము ఏదన్నా ఉంటే ఈ కవర్ మీదే ఉంటుంది, లోపలికి వెళ్లకుండా ఈ కవర్ మీదే ఉంటుంది. అప్పుడప్పుడు ఈ కవర్ కొద్దిగా క్లీన్ చేసుకోవచ్చు, క్లాత్తో ఇలా తుడుచుకుంటే చాలు. ముందు అసలు షూలకి చెప్పులకి కొంచెం కూడా దుమ్ము అంటుకోకుండా ఉంటుంది ఈ కవర్లు వేసుకోవటం వల్ల. కావలసినప్పుడు ఈ కవర్లు తీసుకొని మళ్ళీ స్టాండ్లో పెట్టే ముందు ఈ కవర్ వేసుకొని పెట్టుకుంటే కొంచెం కూడా చెప్పులకి దుమ్ము ఉండదు, ఏదన్నా ఉంటే పైనే ఉంటుంది, శుభ్రం చేసుకోవచ్చు. అలాగే అరటిపళ్ళు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు అవి పాడైపోకుండా రెండు మూడు నెలలు ఉండాలంటే ఇలా చేసుకుంటే చాలు. చిన్న కాయలు పెద్ద కాయలు ఏవైనా సరే ఇలా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు తీసుకున్నాను, అవి ఒక అర డజన్ ఇవి ఒక అర డజన్ తీసుకున్నాను. తీసుకొని వీటిని కట్ చేసుకోవాలి. కావాల్సినట్టుగా కట్ చేసుకోవచ్చు, రకరకాలుగా కట్ చేసుకోవచ్చు. ఈ ముక్కలు ఎలా కావాలంటే ఎలా. నేను ఇక్కడ చిన్న కాయలు ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. కట్ చేసుకునేటప్పుడు మరీ మందంగా కట్ చేసుకోకూడదు, కొంచెము పలచగానే ఉండాలి. మందంగా కట్ చేసుకుంటే టైం ఎక్కువ పడుతుంది, కొంచెం పలచగా చేసుకుంటే త్వరగా అయిపోతాయి అన్నమాట. అన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కాయలన్నీ ఇలాగే కట్ చేశాను. పెద్ద ముక్కలు, పెద్ద కాయలు కొన్ని రౌండ్గా కట్ చేశాను. రౌండ్గా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇలా కట్ చేసుకోవాలి అని ఏం లేదు, పొడవుగా రౌండ్గా. ఇంకా మీరు కావాలంటే ఈ అరటికాయల్ని కొంచెము క్రాస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఏదైనా సరే ఒకటే అనమాట. కటింగ్ కొంచెము వేరుగా ఉంటుంది అంతే. ఇలా కొంచెము క్రాస్గా కట్ చేసుకోవచ్చు, కొంచెము పొడవుగా వస్తాయి అన్నమాట ముక్కలు అంతే. డ్రై చేసుకోవటానికి ఏదైనా ఒకటే, మన ఇష్టం కట్ చేసుకోవటం అనేది. ఇప్పుడు ఇవన్నీ బాగా డ్రై చేసుకోవాలి. మీరు ప్లేట్లో వేసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే షీట్ మీద వేసుకుని పెట్టుకోవచ్చు. బాగా డ్రై అయితే చాలు, కొంచెం కూడా తేమ లేకుండా బాగా ఎండబెట్టుకోవాలి. ఎండ బాగా ఉన్నప్పుడు చేసుకుంటే ఇవి పాడైపోకుండా ఉంటాయి అన్నమాట. బాగా ఎండాలి. మధ్య మధ్యలో కొద్దిగా ఇవి తిరగేస్తూ ఉండాలి. ఒకరోజు డ్రై అయిన తర్వాత మళ్ళీ తిరగేసుకుని డ్రై చేసుకుంటే తేమ లేకుండా ఉంటాయి. కాస్త తేమ ఉన్నా సరే ఇవి పాడైపోతాయి, అస్సలు ఉండవు. బాగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి, మధ్య మధ్యలో కాస్త తిప్పుకుంటూ. కొంచెము టైం పడుతుంది ఇవి ఎండటానికి. ఎండ బాగా ఉంటే నాలుగు రోజుల్లో ఎండిపోతాయి. బాగా ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటాయి ముక్కలు. సన్నగా కట్ చేసుకుంటే బాగా డ్రై అయిపోయి ఇలా ఉంటాయి అన్నమాట. తడి లేకుండా, కొంచెం కూడా తేమ ఉండదు. ఇవన్నీ కూడా ఇలా చక్కగా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కావలసినప్పుడు వాడుకోవచ్చు. రెండు మూడు నెలల వరకు వీటిని వాడుకోవచ్చు. అన్నీ ఇంతే ముక్కలు రౌండ్గా కట్ చేసుకున్నా సరే ఇలాగే ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. అరటిపళ్ళు మామూలుగానే స్వీట్గా ఉంటుంది. ఎండిన తర్వాత ఈ ముక్కలు ఇంకా చాలా బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్ లాగా అనమాట. మనం ఎండబెట్టుకొని మనమే తయారు చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. ఇలా చేసుకొని మీరు ఓట్స్ చేసుకున్నప్పుడు, ఇంకా ఫ్లేక్స్ చేసుకున్నప్పుడు, ఏదైనా జ్యూసులు చేసుకున్నప్పుడు సన్న ముక్కలు కట్ చేసుకొని వాటిల్లో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. విడిగా కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. మీరు జ్యూసులు చేసుకున్నప్పుడు ఇలా కట్ చేసుకొని వేసుకుంటే చాలు. ఇంట్లో ఎలాగూ అరటిపళ్ళు ఉన్నప్పుడు చేసుకొని పెట్టుకుంటే మనం డ్రై ఫ్రూట్స్ కొనుక్కునే పని లేకుండా జ్యూసుల్లోకి, ఓట్స్లోకి, ఫ్లేక్స్లోకి, వాటిల్లోకి మనమే వీటిని చక్కగా వాడుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా చేసి పెట్టుకుంటే చాలు. ఓట్స్, ఫ్లేక్స్ చేసుకున్నప్పుడు అందులో వేసుకుని తినేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పంచదార ఒక్కొక్కసారి తేమగా ఉండి గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. కొంచెం లావుగా ఉండదు పర్వాలేదు, కానీ సన్నటి చక్కెర తొందరగా తేమ వస్తుంది, గడ్డలు కట్టేస్తుంటుంది. చక్కెరలో తేమ ఉన్నప్పుడు ఆ తేమ లేకుండా వేసుకోవటానికి ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఈ టూత్ పిక్స్ చక్కెర డబ్బా లోపల ఇలా పెట్టుకోవాలి. చక్కెర కొంచెం ఎక్కువగా ఉంటే లోపల వైపుకి నాలుగైదు ఎక్కువ పెట్టుకుంటే ఆ చక్కెరలో ఉన్న తేమంతా ఈ టూత్ పిక్స్ పీల్చుకొని తేమ లేకుండా ఉంటుంది. ఇవి రెండు మూడు రోజులు ఉంచుకొని తీసేసేయచ్చు. ఎప్పుడైనా కొద్దిగా చక్కెర తేమగా అనిపిస్తే ఇలా టూత్ పిక్స్ పెట్టుకుంటే చాలు, చక్కెరలో తేమ ఉండదు, చక్కెర కూడా పలుకులు పలుకులుగా ఉంటుంది.
బట్టలు ఆరేసినప్పుడు క్లిప్పులు పెట్టుకుంటాం కదా బట్టలకి, తడి బట్టలు గాలికి కింద పడకుండా ఎగిరిపోకుండా ఉంటాయని. ఈ క్లిప్పులు కూడా రకరకాలు ప్లాస్టిక్వి, వుడ్డివి, ఇంకా స్టీల్వి ఏదో ఒకటి తెచ్చుకొని బట్టలకి క్లిప్పులు పెట్టుకుంటూ ఉంటాం. ఇవే కాకుండా మనం పడేసే వాటితో మనమే ఇంట్లోనే క్లిప్పులు తయారు చేసుకుని బట్టలకు పెట్టుకోవచ్చు. ఇవి మామూలు క్లిప్పులు ఎలాగైతే ఉంటాయో అలాగే పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో ఎలాగూ కూల్ డ్రింక్స్ బాటిల్స్ లేకపోతే వాటర్ బాటిల్స్ మూతలు ఉంటూనే ఉంటాయి. ఈ మూతలు ఎన్ని కావాలో అన్ని తీసుకుని ఈ మూత పైన కొద్దిగా హోల్ పెట్టుకోవాలి. స్క్రూ డ్రైవర్ని కొద్దిగా వేడి చేసుకొని హోల్ ఈజీగానే పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ వెడల్పు కాకుండా కొద్దిగా చిన్న హోల్ పెట్టుకుంటే చాలు. హోల్ పెట్టుకొని తర్వాత ఒక్క చోట ఇలా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వెడల్పు లేకుండా కొద్దిగా కట్ చేసుకుంటేనే క్లిప్ పెట్టుకున్నప్పుడు టైట్గా క్లాత్కి పట్టుకొని ఉంటుంది. మనం తీసేంత వరకు ఈ క్లిప్పులు కూడా అసలు ఊడవు, టైట్గా పట్టుకొని తీస్తేనే వస్తాయి అన్నమాట. అంత స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని బట్టలు ఆరేసిన తర్వాత క్లిప్పులు ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే ఈ బాటిల్ మూతలు పెట్టుకుంటే చాలు. షర్ట్లకి పెట్టుకోవచ్చు, శారీస్కి పెట్టుకోవచ్చు, ఇంకా ప్యాంట్లు, టీషర్ట్లు ఏవి ఆరేసుకున్నా సరే అన్నింటికి క్లిప్పులు పెట్టుకున్నట్లుగానే ఈ బాటిల్ మూతలు పెట్టుకోవచ్చు. మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఈ క్లిప్పులు కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది కదా, బాటిల్ మూతలు ఇదంతా అవసరమా అని. ఒక్కొక్కసారి క్లిప్పులు సరిపోకపోవచ్చు. ఇంట్లో బాటిల్ మూతలు ఎలాగో కొన్ని ఉంటూనే ఉంటాయి, వేస్ట్గా పడేసే బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, వాటిని ఇలా క్లిప్పులాగా మార్చుకొని బట్టలకి పెట్టుకోవచ్చు. అలాగే బాదం పాల బాటిల్స్ ఇవి కూడా క్యూట్గా చాలా బాగుంటాయి, గ్లాస్ బాటిల్స్. ఈ బాటిల్స్ ఖాళీ అయిన తర్వాత బాటిల్ శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరిపోయిన తర్వాత ఇందులో థర్మాకోల్ బాల్స్ పోసుకోవాలి. బాల్స్ కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. అన్ని రంగులు ఉన్న బాల్స్ ఉంటాయి కదా, అవి పోసుకుంటే బాటిల్ కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత పుల్లలు తీసుకోవాలి. నేను పుల్లల కోసమని అగరబత్తీలు తీసుకున్నాను. తీసుకుని పైన మొత్తం తీసేసాను. ఇదంతా తీసేసి ఒక పది పన్నెండు పుల్లలు తీసుకున్నాను. తర్వాత పువ్వులు తీసుకోవాలి. గులాబీ పూలు, చామంతి పూలు, ఏ పూలు ఉంటే ఆ పూలు తీసుకోవచ్చు. ఇవి ముందు రోజు దేవుని పెట్టిన పువ్వులు అన్నమాట. తీసేసిన పువ్వులు. పూలేమో బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, మళ్ళీ ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అని ఈ పూలు తీసి ఇలా ఈ అగరబత్తి పుల్లలకి గుచ్చుకొని ఫ్లవర్ బుకే లాగా ఈ బాటిల్లో పెట్టుకోవచ్చు. ఇలా రోజు చేసుకోవచ్చు. తీసేసిన పువ్వులు బాగున్నప్పుడు వెంటనే పడేయకుండా ఇలా చేసుకుంటే న్యాచురల్ ఫ్లవర్ వేజ్ లాగా చాలా బాగుంటుంది. కిందేమో బాల్స్ కలర్ఫుల్గా, పైనేమో న్యాచురల్గా పువ్వులు టీవీ పక్కన పెట్టుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఈ బాటిల్స్ని వాడుకోవచ్చు. ఇంకా కొంచెం డెకరేట్ చేసుకోవాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర థర్మాకోల్ బాల్స్ లేకపోతే ఎక్రిక్ కలర్స్ ఏమైనా ఉంటే ఆ కలర్స్ కూడా వేసుకోవచ్చు. నచ్చిన కలరు, బాటిల్కి ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఆ కలర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎల్లో వేసాను. ఎల్లో కొంచెము మరీ బ్రైట్గా లేకుండా మరీ డల్గా లేకుండా బాగుంటుందని ఎల్లో వేసుకున్నాను. మీరు మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. బాటిల్కి వేసుకొని ఇది పూర్తిగా ఆరిపోనివ్వాలి. ఆరిపోయిన తర్వాత దీని మీద మళ్ళీ ప్లెయిన్గా లేకుండా మనకు నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవచ్చు మీరు కావాలంటే, లేకపోతే లైన్స్ పెట్టుకోవచ్చు, డిజైన్స్ వేసుకోవచ్చు, ముగ్గులాగా వేసుకోవచ్చు.
మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే మీకు కొంచెము టైం ఉండి, ఇంట్రెస్ట్ ఉండి, ఓపిక ఉండి చేసుకోవాలనుకుంటే ఎలాగైనా సరే చేసుకోవచ్చు. లేకపోతే సింపుల్గా ఇలా డాట్స్ కూడా పెట్టుకోవచ్చు, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. నేనేమో బాటిల్కి ఎల్లో వేశాను, లైట్గా మరి డల్గా లేకుండా బాగుంటుందని. తర్వాత డాట్స్ వచ్చేసి బ్లూ కలర్ పెట్టాను. చూడటానికి సింపుల్గా చాలా బాగుంది. రెండు బాటిల్స్ చేసుకున్నాను, రెండు వైపులా పెట్టుకోవచ్చు అని. తర్వాత పువ్వులు తీసేసిన పువ్వులు అన్నమాట, ముందు రోజు పువ్వులు ఇవి పూజ దగ్గరవి. ఈ పువ్వులు హైబ్రిడ్ పువ్వులు బాగుంటాయి కదా, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు. ఇవి బాగున్నప్పుడు అగరబత్తి పుల్లలకి ఇలా గుచ్చుకొని ఈ పువ్వులు ఇందులో పెట్టుకుంటే ఫ్లవర్ వేజ్ లాగా చాలా బాగుంటుంది. ఒక్కొక్క దాంట్లో ఐదు పువ్వులు, ఆరు పువ్వులు, ఏడు పువ్వులు పెట్టుకోవచ్చు, నిండుగా ఉంటుంది. గుచ్చుకొని ఈ పువ్వులన్నీ ఈ బాటిల్లో పెట్టి టీపాయ్ మీద పెట్టుకోవచ్చు, టీవీ దగ్గర పెట్టుకోవచ్చు, షోకేస్లో రెండు బాటిల్స్ పెట్టుకోవచ్చు, కార్నర్స్లో పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు. కలర్ఫుల్గా నిండుగా చాలా బాగుంటుంది. ఇలా మీరు రోజువారీ పువ్వులు మార్చుకొని పెట్టుకోవచ్చు. లేదంటే ఈ అగరబత్తి పుల్లల్ని వాడుకొని అసలు మార్చే పని లేకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. అగరబత్తి పుల్లలకి కొద్దిగా గ్లూ పెట్టుకోవాలి, సగం వరకు పెట్టుకుంటే చాలు. ఈ పుల్లలే కాదు, సన్నగా ఉండేవి ఏమైనా సరే తీసుకోవచ్చు. గ్లూ పెట్టుకొని దీని మీద ఈ బాల్స్ ఇలా అంటించుకోవాలి. చేత్తో వేసుకోవచ్చు, లేకపోతే ఇలా రోల్ చేసుకున్న చాలు. చాలా వరకు బాల్స్ అన్ని ఈ గ్లూకి అంటుకుంటాయి. ఎక్కడన్నా కొద్దిగా అంటుకోకుండా ఉంటే చేత్తోటి ఎక్కడైతే అంటుకోలేదు అక్కడ పెట్టుకుంటే చాలు. ఇవి చూడటానికి ఎలా ఉంటాయంటే మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఇలా మల్టీ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే సింగిల్ కలర్ వేసుకోవచ్చు. ఇదైతే త్వరగా అయిపోతుంది, అన్ని రంగులు కలిసి ఈజీగా చేసుకోవచ్చు. సింగిల్ కలర్ వేసుకోవాలంటే కొద్దిగా ఇవన్నీ సపరేట్గా ఏరి పెట్టుకోవాలి. ఇందులో కలర్స్ చాలా ఉంటాయి, పింకు, ఆరెంజు, ఎల్లో, గ్రీన్, ఇవన్నీ ఇవన్నీ కొద్దిగా ఏరుకొని చేసుకోవచ్చు. అవి సింగిల్ కలర్స్ చాలా బాగుంటాయి. తొందరగా అవ్వాలంటే ఇలా చేసుకున్నా చాలు. ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి కదా మొక్కజొన్న కంకులు కలర్ఫుల్గా. ఇలా ఇవన్నీ వేసుకొని ఇవి బాటిల్లో పెట్టుకోవచ్చు. ఒక్కొక్క బాటిల్కి ఐదు ఆరు పెట్టుకోవచ్చు చిన్న బాటిల్స్కి. చాలా బాగుంటాయి, కొత్తగా అందంగా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. బాటిల్ కింద బాగుంటుంది, పైన కూడా ఈ కంకులు కొత్తగా ఉంటాయి. ఇలా రెండు బాటిల్స్లో పెట్టుకోవచ్చు మీరు కావాలంటే, రెండు వైపులా షోకేస్లో పెట్టుకోవాలంటే. తర్వాత వాటర్ బాటిల్ ఇలా మార్చుకొని ఫ్లవర్ వైజ్ లాగా ఇందులో కూడా పెట్టుకోవచ్చు. కొంచెం కొత్తగా చాలా బాగుంటుంది. బ్లౌజులు హెమ్మింగ్ చేసుకోవడానికి వాడుకునే సూదులు బాగా సన్నగా ఉంటాయి. వీటికి ఉండే హోల్ కూడా బాగా చిన్నది. దారం ఎక్కించుకోవాలంటే కొంచెం కష్టమే. ఒక్కొక్కసారి బాగా ఈజీగా వచ్చేస్తుంది, కానీ దారం ఒక్కొక్కసారి అసలు రానే రాదు. ఎంతసేపు ట్రై చేసినా సూది లోపలికి దారం ఎక్కనే ఎక్కదు. మళ్ళీ దారం మార్చుకోవాలంటే ఇలాగే ఎక్కువసేపు దారం ఎక్కించుకోవడానికి టైం పడుతుంది. ఇబ్బంది లేకుండా ప్రతిసారి దారం ఈజీగా ఎక్కించుకోవాలంటే సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే సూదికి కొద్దిగా దారం ఉంచుకోవాలి. దారం మొత్తం తీసేయకుండా కొద్దిగా దారం ఉంచుకొని ఈ దారానికి మళ్ళీ వేరే దారాన్ని ముడి వేసుకుని సూది లోపలికి దారం ఎక్కించుకోవచ్చు. సూదికి ఉండే దారానికి ఒకవైపు ముడి వేసుకోవాలి. ముడి వేసుకుంటే సూది ఒకవైపు నుంచి బయటికి రాకుండా ఉంటుంది. రెండో వైపు దారం నుంచి మనకి కావాల్సిన దారాన్ని ముడి వేసుకుని సూది లోపలికి దారం ఈజీగా ఎక్కించుకోవచ్చు. పెద్దవాళ్ళు దారం ఎక్కించుకోవాలంటే వాళ్ళకి కనిపించదు, ఎవరో ఒకళ్ళు మళ్ళీ సూది లోపలికి దారం ఎక్కించాలి. ఇలాగైతే ముడి వేసుకుని ఈజీగా సూది లోపలికి దారం ఎక్కించుకోవచ్చు. రెండు ముళ్ళు వేసుకోవాలి. రెండు ముళ్ళు వేసుకుంటే ముడి ఊడిపోకుండా ఉంటుంది. ముడి వేసుకున్న తర్వాత ఆ సూది టైట్గా లాగేస్తే దారం వచ్చేస్తుంది. మనకి కావాల్సిన కలర్ దారం సూది లోపలికి వచ్చేస్తుంది. రెండో దారం పెట్టుకుంటాం కదా, ఆ దారం వచ్చేస్తుంది. ఇలా ఏ కలర్ దారం కావాలంటే ఆ కలర్ దారం ఈజీగా ఎక్కించుకోవచ్చు. పెద్దవాళ్ళకే కాదు, ఎవరికైనా సరే హోల్ కనిపించదు, చిన్నగా ఉంటుంది. దారం ఎక్కించుకోవాలంటే ఎక్కువసేపు శ్రమపడి ఎక్కించుకోవాలి. ఏ శ్రమ లేకుండా చాలా సింపుల్గా కొద్దిగా దారం ఉంచుకుంటే చాలు సూదికి వేరే దారాన్ని ముడి వేసుకుని ఈజీగా ఎక్కించుకోవచ్చు.
ఇలా మనం చేసుకునే పనులు ఎక్కువ శ్రమ లేకుండా సులువుగా చేసుకోవచ్చు. ఇందులో మీకు ఏదైనా అవసరమైతే తప్పకుండా ట్రై చేసి, అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.